దృక్పథంతో నడుస్తూ ఉంటే నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. వారు కూడా పిల్లలకు కూడా నా ఆశీస్సులు తెలియజేసుకుంటా ఉన్నాం. ఏమ్మా, బాగానే ప్రిపేర్ అయ్యి వచ్చినారా గేమ్స్? మన పీటీ సార్లు బాగానే పనిచేస్తూ ఉన్నారా? మీకు గేమ్స్ నేర్పిస్తూ ఉన్నారా? Very good. Football ఇవన్నీ ఉన్నాయి కదా మన స్కూల్స్లో. వెరీ గుడ్ అమ్మా. మీరంతా ఈరోజు జరగబోయే కార్యక్రమంలో పాల్గొని
Z P H S Bethamcherla
మీరు విజయాన్ని సాధిస్తారని చెప్పని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
salute. Z P H S R S Rangapuram,
మనము మట్టిలో మాణిక్యాల మాదిరి ఈ మట్టిలో బంగారం కూడా ఉండొచ్చు, కానీ మట్టిలో కప్పబడి ఉంటుంది.
Z P H S Rangapuram salute.
బంగారం బయటికి తీయాలి. బంగారాన్ని మనం కనుక్కునేప్పుడే అది బయటకు వస్తుంది.
Sumedha Bethamcherla
ఆ రకంగా ఇప్పుడు మనకు ఒక మంచి అవకాశం వచ్చింది.
salute.
ఈ అవకాశాన్ని ఈ ఆటలు ఈ పోటీలలో ఈ ఆటల పోటీల్లో మీరు కూడా చక్కగా పాల్గొని ఇప్పుడు మనం నేర్చుకునే ప్రతిభ పాఠవాలను మనము చూపిస్తాం.
P C high school Chandanagar salute,
తోటి ఆటగాళ్ళు ఇంకా కొత్తగా ఏమైనా వేరే రకంగా నైపుణ్యంగా ఆడుతూ ఉంటే వాటిని కూడా మనం గమనించి మన నైపుణ్యాన్ని కూడా మనం ఈరోజు ఈ సందర్భంగా మనం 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 మొదలు పెట్టుకునే దానికి ఒక మంచి అవకాశం వచ్చిందని చెప్పని కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
salute. Jadcherla salute.
ఈ మట్టిలో మాణిక్యం అనేది ఎందుకు చెప్తా ఉన్నానంటే చాలామంది పిల్లల ఆట సామర్థ్యం ఉంటుంది, కానీ అది బయటికి రాదు.
Z P H S R S Rangapuram salute.
కానీ ఈ సందర్భంగా మనకి ఆట పోటీలలో ఎవరైతే బాగా చక్కగా ఆడుతూ ఉన్నారో వాళ్ళని అందరినీ కూడా ఇప్పుడు మనం వాడిని బయటికి తీసుకొని వచ్చి ఇప్పుడు మన మండల స్థాయి అయితేనేమి, రేపు నియోజకవర్గ స్థాయి అయితేనేమి, రేపు జిల్లా స్థాయిలో కూడా మనం ఆటలు ఆడేదానికి కూడా మనం ఒక మంచి అవకాశం వచ్చిందని చెప్పని కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తాను.
Z P H S Hanumannagar salute,
ఒక ఉదాహరణకు చెప్తే మన కొలుములపల్లె గ్రామస్తుడే రేలా రేలా రే రేలా ఫేమ్ మన గోపాల్ అని చెప్పని మన గ్రామస్తుడు. ఆయన ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఈ పాటల పోటీలలో పాల్గొంటూ మన మండలానికి మంచి పేరు గుర్తింపు తీసుకుని వచ్చి రావడం కూడా జరిగింది. ఏ విధంగా అంటే మనకు ఆయన మట్టిలో మాణిక్యం,
salute,
ఆయన ప్రతిభ బయటకు వచ్చినప్పుడు ఒక పే ఒక మంచి గుర్తింపు కలిగిన వ్యక్తి అయినాడు. ఆ రకంగా మనం కూడా ఈరోజు మన ప్రతిభను మనం బయటకు తీసుకొని వచ్చి దాన్ని ఉపయోగించుకొని మంచి ఆట ఆటగాడు అనే స్థాయికి మీరు అందరూ ఎదగాలని చెప్పని చెప్పని కూడా నేను అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నా పెద్దలకు నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
salute.
జై హింద్.
Thank you sir. వీలైనంత వరకు ఒక రోజులో ప్లాన్ చేయాలనుకున్నారు, కానీ అది మరి సాధ్య సాధ్యాలను బట్టి ఒక రోజు రెండు రోజులు అనేది ఈరోజు సాయంత్రం నిర్ణయం చేసుకుంటారు. మరి ఈ యొక్క మొదటి రోజులో భాగంగా ఈ యొక్క ఆటల స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ను మరి ఈ యొక్క స్వచ్ఛతా ఈ సేవ కార్యక్రమంతో మమేకమై మరి నిర్వహించడానికి అవకాశం కల్పించినటువంటి మన గవర్నర్లు ఎంపీడీఓ సార్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా గ్రామ సచివాలయం సభ్యులందరూ కూడా చాలా ఉత్సాహంగా రావడము టీచర్లకు కూడా అది ఎంతో ఉత్సాహాన్ని కలిగించింది. మరి ఇక్కడ కొత్తగా పాఠశాల తర్వాత గ్రామ మరి మన బేతంచెర్ల మండలి ఎంపీపీ సార్ వాళ్ళకి అందరికీ పోతుంది. వాళ్ళందరికీ ఒకసారి సభాముఖంగా కృతజ్ఞతలు విద్యాశాఖ తరఫున తెలియజేస్తున్నాము. ఇంకొక విషయం ఏమంటే ఇక్కడ ఈ పాఠశాలకు స్థలం కూడా అవసరం ఉంది. ఆ స్థలం కూడా కేటాయిస్తే అక్కడ బిల్డింగ్స్ కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఎంపీ సార్ నిర్వహిస్తున్నారు. చెప్పి నేను క్రీడాకారులను పెడతాను. ఈ కబడ్డీ లాస ఏయ్ చూడండి చూడు, మీరు ఎవరు లైన్ తొక్కకూడదు, లైన్ వెనక ఉండాలి. మరి ఆన్ your mark అంటే కూర్చోవాలి బాబు. ఏయ్, ఆన్ your mark అంటే కూర్చొని పొజిషన్ పెట్టు పెట్టండి. మధ్యలో థర్డ్ లైన్ కు ఫోర్త్ లైన్ మధ్యలో వాలీబాల్ పోల్ ఒకటి ఉంటుంది, చూసుకొని రన్నింగ్ చేయండి జాగ్రత్త. Okay, on your mark. Line తొక్కకూడదు. Set.